Hello everyone, welcome back to Aadhya Sarees Collections. ఇవాళ సండే స్పెషల్ సూపర్ క్లియరెన్స్లో భాగంగా ఇవాళ మంచి వీడియో రిలీజ్ చేస్తున్నానండి. యాక్చువల్గా నాకు ఈరోజు సండే అని గుర్తులేదు. నిన్న మంచి కలెక్షన్ ఒక 2 పార్సల్స్ వచ్చాయి, కానీ నాకు గుర్తులేక నేను ట్రాన్స్పోర్ట్ నుంచి తెప్పించలేదన్నమాట. సో క్లియరెన్స్ ప్రైస్ పెట్టేస్తున్నాను. మేము సెల్ చేసేది మిస్ప్రింట్ శారీస్. మిస్ప్రింట్ ఉన్న అడ్జస్ట్ అవుతామంటే తీసుకోండి, అండ్ డ్యామేజ్ ఉన్నా కూడా అడ్జస్ట్ అవుతామంటే తీసుకోండి. ఇవి 2 పాయింట్స్ చాలా క్లియర్గా చెప్తున్నాను. మిస్ప్రింట్ డ్యామేజ్ ఉన్నా మేము అడ్జస్ట్ చేసుకుంటామన్న వాళ్ళు మాత్రమే ఆర్డర్ ప్లేస్ చేయండి, మిగిలిన వాళ్ళు ప్లేస్ చేయకండి. ఫ్యాబ్రిక్ కాన్షియస్, మేము పట్టుకుంటే తప్ప, ఫ్యాబ్రిక్ని ఫీల్ అయితే తప్ప మేము తీసుకోలేము, మాకు ఫ్యాబ్రిక్ అంటే చాలా ఇంపార్టెంట్ అట్లా అనుకున్న వాళ్ళకి కూడా 1% ఉంటారండి. 100లో 100కి నేను చెప్పట్లేదు, 1% చాలా కాన్షియస్ ఉంటారు. వీళ్ళకి ఎంత మంచి ప్రోడక్ట్ ఇచ్చినా it's of no use. So వాళ్ళ కోసం ఏం చెప్తానంటే, శారీస్ ఒకవేళ గనక క్వాలిటీ నచ్చలేదు అంటే కూడా మేము రిటర్న్ ఎక్స్చేంజ్ ఇవ్వం. ఎందుకంటే మేము హై క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నప్పుడు మీకు 100లో ఒక్కరికి నచ్చకుండా 99 మెంబర్స్కి నచ్చిందంటే అది ఎవరి ఫాల్ట్? సో అది అర్థం చేసుకోండి. సో క్వాలిటీ నచ్చలేదు అంటే కనుక రిటర్న్ ఎక్స్చేంజ్ ఇవ్వం. దానికోసం మేము మోసపోయాము అది ఇది అని పెట్టకండి, ఓకేనా? మొన్నటి గురించే నేను మళ్ళీ ఈరోజు కూడా చెప్తున్నాను. ఎందుకంటే 100లో ఒక్కరికి నచ్చదు, 99 మెంబర్స్ బెస్ట్ రివ్యూస్ ఇస్తారు. వాళ్ళ కోసం రావడానికి 13 వర్కింగ్ డేస్ పడుతుంది. అండ్ 3 డేస్ తర్వాత కూడా పార్సల్ పిక్ రాకపోతే ఇమీడియట్గా మాకు ఇన్ఫార్మ్ చేయండి. So best deal of the day 850 shipping ఉంటుంది. ఇది హైడోలా పీస్ అండి. శారీ అంతా కూడా ఓవరాల్గా హెవీ వర్క్ వస్తుంది. శారీకి బ్లౌజ్ ఉండదు. ఏ శారీకి బ్లౌజ్ ఉంది, ఏ శారీకి బ్లౌజ్ లేదు అన్నీ చెప్తాను, విన్నాక ఆర్డర్ ప్లేస్ చేయండి. శారీకి బ్లౌజ్ ఉండదు, చక్కగా పళ్ళు ఇలా వస్తుంది విత్ టాజల్స్. మంచి జార్జెట్ మెటీరియల్ అండి. ఈ శారీని చాలామంది అడిగారు. మ్యాష్మెల్లో శారీ అంతా కూడా మనకి పెన్ కలంకారీ డిజైన్ వస్తుంది, చాలా బాగుంటుంది. 550 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలనుకున్న వాళ్ళు. ఇది పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ కూడా చక్కగా చిన్న పోచంపల్లి స్టైల్ బ్లౌజ్ వస్తుంది ఫ్రెండ్స్. కావాలన్న వాళ్ళు ఆర్డర్ పెట్టేసుకోండి. ఈ శారీస్ మాకు 800కి వచ్చాయండి. 750 to 800 worth వచ్చాయి. ఇంత డ్యామేజ్ ఉంది, ఒకసారి చూడండి. కానీ ఇది ఆల్టరేషన్ చేయడం వస్తుంది. ఎందుకు చెప్పనా, ఈ థ్రెడ్స్ అన్నీ పోతే జస్ట్ ఒక్క జాయింట్ మీద మనకి శారీ అనేది వాడుకోవచ్చు, ఓకేనా? చూడండి ఇక్కడ ఇంత డ్యామేజ్ ఉందా, అదేంటి ఇంత డ్యామేజ్ ఉంది అంటే it can be alterable. ఒక చిన్న నాట్ అక్కడికి వెళ్ళి ఇక్కడ వరకు వేస్తే ఇదంతా థ్రెడ్స్ లోపలికి వెళ్ళిపోతే శారీ మాత్రం సూపర్ ఉంటుంది. దీనికి బ్లౌజ్ రాదండి, క్లియర్గా చెప్తున్నాను వినండి. Dark wine colour combination, blouse రాదు. శారీ కోడ్ ఇట్లా స్క్రీన్ షాట్ తీయండి. శారీ మీద 300 లాస్ అంటే నమ్ముతారా మీరు? నిజంగా నమ్మండి. 550 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. శారీకి బ్లౌజ్ ఉండదు. డ్యామేజ్ చూపించాను, మీరు చూసి ఓకే అంటే తీసుకోండి. బ్లౌజ్ లేదు, పెద్ద డ్యామేజ్ ఉంది. మళ్ళీ మళ్ళీ వినండి దయచేసి. అందరి మనీకి రెస్పెక్ట్ ఇస్తాం కాబట్టి ఇన్నిసార్లు చెప్తామండి. వినకుండా పెట్టుకొని బ్లేమ్ చేసే వాళ్ళని మనం ఏం చేయలేము. సో నేను అందుకే చెప్తాను, ప్రతి ఒక్కటి ఒక్కొక్కటి 2 సార్లు వినండి. మనం ఇంత ఇంట్రోలో చెప్పినాక కూడా ఫొటోస్ పెడతారు, మేడం శారీకి డ్యామేజ్ ఉందండి, మిస్ప్రింట్ ఉందా అండి అని మెల్లగా అడుగుతారనమాట. అంటే మేము చెప్పిన దానికి అర్థం ఏంటండి, మేము వీడియోలో చెప్పి వేస్టా? అట్లా కాదు కదా. సో నిజంగా విని మాత్రమే ఆర్డర్ ప్లేస్ చేయండి. మీరు ప్లేస్ చేయకున్నా పర్వాలేదు, వినండి చాలు, ఓకేనా? సో శారీ బాగుంది, హైడోలా పీస్ వస్తుంది, ఇట్లాగా జరీ పళ్ళు వస్తుంది for the price of 550 only.
ఇది ఫ్యాబ్రిక్ ఫెండీ సిల్క్ అంటారండి. శారీకి బ్లౌజ్ లేదు, 485 షిప్పింగ్ ఉంటుంది. ఇదంతా ఏం పోయేది కాదండి. సో కట్ వర్క్ ఫినిషింగ్ వస్తుంది. జస్ట్ 485, శారీకి బ్లౌజ్ లేదు. ఓకేనా? Tussar sari at 350 shipping charges ఉంటుంది. No return, no exchange. ఇది షేడ్ అనేది శారీలో వచ్చిందండి, కానీ pure quality of tussar item వస్తుంది. ఇది బ్లౌజ్ కూడా ఉంది అండ్ పళ్ళు కూడా ఉంది. కావాలన్న వాళ్ళు జల్దీ ఆర్డర్స్ ప్లేస్ చేయండి. నెక్స్ట్ ఈ శారీ వచ్చేటప్పటికి ఇది కూడా అంతే అండి. ఆల్మోస్ట్ 500 పెట్టి కొన్నాము. బెయిల్ అనేది 500లో వచ్చిన బెయిల్. కానీ ఈ శారీ ఏంటంటే పైన టిష్యూ వస్తుంది, కింద వచ్చేటప్పటికి మనకి నార్మల్ ఫ్యాబ్రిక్ మీద ఇట్లా వీవింగ్ వచ్చింది. జస్ట్ 350 రూపీస్ ఫ్రెండ్స్. దీనికి పళ్ళులు బ్లౌజెస్ కూడా ఉన్నాయి. సో కావాలన్న వాళ్ళు తీసుకోవచ్చు. 350 వర్త్ ఎంత ఉంటుందో అంతే ఎక్స్పెక్ట్ చేసి తీసుకోండి. మీ అందరికీ తెలుసు, ఇవి నేను ఆల్మోస్ట్ 130 to 140 saris ఇచ్చాను. సేమ్ డిజైన్, సేమ్ కలర్, అసలు డిఫరెన్స్ లేకుండా ఇచ్చాను. ప్యూర్ తసర్ ఐటమ్. అయితే దీంట్లో కొంచెం హెవీ మిస్ప్రింట్ ఉండడం వల్ల మేము పక్కకు పెట్టామన్నమాట. ఓపెన్ చేస్తున్నాను చూసేయండి. శారీ మాత్రం అద్రిపోతుంది, కాకపోతే కొంచెం మిస్ప్రింట్ లెవెల్ ఎక్కువ ఉంది. ఇక్కడ 1 అనమాట. ఓకే, ఇదిగోండి ఇక్కడ 2 కనిపిస్తుంది కదా, చూడండి. కొంచెం వైట్ కాబట్టి అలా కనిపిస్తుంది. అండ్ ఇక్కడ మనకి ఒక గోల్డెన్ లైన్ వచ్చింది. ఓకేనా, పై వరకు వచ్చింది గోల్డెన్ లైన్ అనేది. ఓపెన్ చేస్తున్నాను, కానీ బాగుంటుంది పీస్. చూడండి, మీకు నచ్చితేనే తీసుకోండి. ఇంకెక్కడైనా ఉందో కూడా చూస్తున్నాను ప్రాబ్లము. సో ఇంకెక్కడా కనిపించట్లేదు. And here is the blouse. 650కి ఇచ్చిన శారీ, సో 75 రూపీస్ ఆఫ్ మీద ఇస్తున్నాను. 575 అండ్ షిప్పింగ్ ఉంటుంది. కట్ ఫినిషింగ్, కాకపోతే హెవీ మిస్ప్రింట్ ఉంది, నేను చూపిస్తాను. ఎవరికైనా మీరు చిన్నపిల్లలకి ఫ్రాక్ లాగైనా చేయించుకోవచ్చు, ఇక్కడ వరకు తీసేయగలిగితే. ఓకేనా, ఇది మిస్ప్రింట్ 1 అండి. ఓకేనా, ఇట్లా చూడండి ఫస్ట్, మీరు కూడా చూసి చాలా క్లియర్గా తీసుకోండి, ఎందుకంటే బ్లాక్ స్టెయిన్ కాబట్టి మనము క్లియర్గా చెప్పాలి. సో ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇంకొక 2 పాయింట్స్లో కూడా ఉంది, కానీ చిన్నపిల్లలకి మాత్రం మీరు చేయొచ్చు. చిన్నపిల్లలు in the sense 4 to 5 years వాళ్ళకి ఈజీగా కస్టమైజేషన్ అయిపోతుంది ఫ్రెండ్స్. సో ఓపెన్ చేస్తున్నాను, మీరు కూడా చూసి పర్వాలేదు అనుకున్న వాళ్ళే తీసుకోండి. ఇగోండి ఇక్కడ స్ట్రెయిన్ నెంబర్ 2, ఇది కూడా హెవీగా ఉంది అండ్ దీనికి బ్లౌజ్ కూడా వచ్చింది. సో మీకు ఇష్టం ఉంటే కస్టమైజేషన్ పర్పస్ మాత్రం తీసుకోండి. శారీ లాగా మెయింటైన్ చేస్తామంటే ఇంకా తర్వాత మీ ఇష్టం. Pure georgette item, extraordinary fabric, చాలా సాఫ్ట్గా ఉంటుంది. సో ఇదంతా కూడా క్లియరెన్స్ ప్రైస్ అనమాట. అసలు ఈ శారీస్ బయటికి రావాలంటే మీకు మినిమం టు మినిమం 2+ ఉంటుందండి. ఓకేనా, కొంచెం పెద్దదానికి వెళ్తే. అండ్ నెక్స్ట్ లెవెల్కి వస్తే మినిమం 1850 కన్నా ఉంటుంది ప్రోడక్ట్. ఎందుకంటే ఫ్యాబ్రిక్ తీసుకున్న వాళ్ళు చెప్తారు చాలా బాగుంటుందని చెప్పేసి. సో 1150 అనేది budget friendly price, with blouse ఇస్తున్నాము. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. సో చూసేద్దామండి ఇందులో ఏమున్నాయో. అండ్ నెక్స్ట్ శారీ ఇందులోనే ఇది కూడా ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్ వచ్చింది ఫ్రెండ్స్. ఎంత బాగుంది చూడండి, మ్యాట్ కలర్ అనమాట. కడితే ఒక రేంజ్లో ఉంటుంది. పార్టీ వేర్లో మనం స్పెషల్ ఆఫ్ అట్రాక్షన్గా కనిపిస్తాం ఇలాంటి శారీస్ కట్టుకున్నప్పుడు. ఇదంతా కూడా స్టోన్ వర్క్ వచ్చింది. సో నైట్ టైమ్ ఈవెంట్స్కి అటెండ్ అయినప్పుడు కానీ, పార్టీస్కి అటెండ్ అయినప్పుడు కానీ, రెగ్యులర్ గేస్కి ఆ పట్టు చీరలు కానీ, కొంచెం టిపికల్ డిజైన్స్ వేస్తూ ఉంటాం కదా, అలా అలా కట్టుకునే బదులు ఇలాంటివి ట్రై చేస్తే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉంటారు. నెక్స్ట్ వన్ చూద్దాం. కలర్స్ బాగున్నాయండి, హ్యాపీగా తీసుకోవచ్చు. ఇది పింక్ షేడ్ వస్తుంది. సో ప్రైస్ 1150 అండి. అండ్ క్లియరెన్స్ ప్రైసెస్ అని అనుకోవచ్చు. నెక్స్ట్ వన్ చూద్దాం. కలర్స్ అయితే బాగున్నాయి. నెక్స్ట్ శారీ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా 1150లో మేము డీల్స్ ఆఫ్ the day కింద ఇచ్చేస్తున్నాము. నెక్స్ట్ వన్ చూద్దాం. అన్ని కలర్స్, అన్ని డిజైన్స్, ప్యాటర్న్స్ బాగున్నాయి. ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, ఇది కూడా బాగుంటుంది. పల్లకిల డిజైన్, కింద అంతా కూడా స్టోన్ వర్క్ అండి మీరు చూస్తుంది. అన్నిటికీ కూడా మనకి చిన్న చిన్నగా ఇట్లా ఫ్లోరల్ are some చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్తో బ్లౌజెస్ అయితే వస్తాయి. డెఫినెట్గా విత్ బ్లౌజే ఇస్తున్నాను. And absolutely beautiful colour again. 1150 అండి. 1350కి ఇచ్చిన శారీస్ 1150లో క్లోజ్ చేస్తున్నాం. నెక్స్ట్ వన్ చూద్దాం. అన్నీ కూడా pastel colours, party wear saris. ఏముంది కదా డిజైన్, నిజంగా బాగుంది. నాకు ఎక్కడ నచ్చిందంటే ఈ ఈ ఈ కలర్స్ నచ్చాయి అనమాట, భలేగా ఉంది. సో అక్కడే లుక్ అంతా సెట్ అయిపోయింది అనమాట. సో డాన్సింగ్ డాల్ థీమ్లో ఆ డ్రెస్ కస్టమైజేషన్ చేసిన విధానం చాలా బాగా నచ్చింది నాకు. 1150 షిప్పింగ్ ఉంటుంది. ఇది పింక్ మిక్స్ అనమాట. నెక్స్ట్ ఒక మంచి పికాక్ డిజైన్, ఇది కూడా అంతే ప్యూర్ ఐటమ్స్. ఇవి కొన్నే ఉన్నాయి. ఎవరైతే ప్యూర్ ఐటమ్ కావాలనుకున్న వాళ్ళకి శారీస్ నిజంగా మిస్ అవ్వకండి. అండ్ ఇలాంటి శారీస్ వార్డ్రోబ్లో ఒక్కటైనా ఉండాల్సిందే, ఎప్పటికైనా బాగుంటుంది. మీరు కట్టుకునే అన్ని రోజులు కట్టుకొని తర్వాత మీ పిల్లలకి కస్టమైజేషన్ చేయించవచ్చు. అయితే పికాక్ డిజైన్లో ఇది డిజైన్ అండి, తెలియకపోతే ఇది మిస్ప్రింట్, శారీ అంతా మిస్ప్రింట్ ఉంది అంటారు. నేను ఎక్కడైతే పికాక్ డిజైన్ చూపిస్తున్నానో ఆ శారీస్లో వచ్చిన డిజైన్ ఇది, మీకు అన్నిట్లలో కనిపిస్తుంది. కానీ దయచేసి దీన్ని మీరు వేరేలాగా అనుకొని ఇది మిస్ప్రింట్ అండి, రిటర్న్ ఎక్స్చేంజ్ అండి అనకండి, ఓకేనా. ఒక శారీలో వస్తే మిస్ప్రింట్, కానీ శారీస్ అన్నిట్లో కూడా ఈ విధంగా ఈ డిజైన్ అయితే ఉంది, ఓకేనా. ఇది కలర్ అనమాట, శారీలో వచ్చిన డిజైన్. నెక్స్ట్ వన్ చూద్దాం. సో ఇంకొక beautiful piece for the price of 1150 shipping ఉంటుంది. శారీ మాత్రం సూపర్గా ఉంది, కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వన్ చూద్దాం. అన్నీ కూడా మంచి పేస్టల్ కలర్స్, ఏది కావాలంటే స్క్రీన్ షాట్స్ తీసుకోండి. అండ్ ఎప్పటికైనా ఒక మంచి శారీని వార్డ్రోబ్లో పెట్టుకున్న వాళ్ళే. ఇది కూడా ఇంగ్లీష్ బ్లూ అనమాట, బాగుంటుంది పీస్. సో ప్యూర్ క్వాలిటీ, ఎంత సాఫ్ట్గా ఉందో. ఈ శారీ ఆల్రెడీ వచ్చింది, మన వాళ్ళు మర్చిపోయి మళ్ళీ వేసిండ్రు. నెక్స్ట్ వన్. సో చూసారు కదా, ఈ శారీలో కూడా అలాగే ఉందన్నమాట. సో ఇది స్ట్రెయిన్స్ అనుకోకండి, శారీలో వచ్చిన డిజైన్ పార్ట్ అనమాట. 1150 అండ్ షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. ఇది వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్, ఇది ఇంగ్లీష్ గ్రీన్ అనమాట. సో రెగ్యులర్ గ్రీన్ కాదు, పికాక్స్ డిజైన్ వచ్చింది. అగైన్ మస్తు ఉంటుంది కలర్ వేసుకుంటే. నెక్స్ట్ వన్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్, ఎంత బాగుంది కదా. సో అన్ని కలర్స్ బాగున్నాయి. మరి మీరేమంటారు, నచ్చిందా? శారీ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. అయితే శారీలో ప్రాబ్లం ఏంటో కూడా నేను చూపిస్తాను. సో ఇందాక చూపించిన శారీయే బట్ ఇన్ డిఫరెంట్ కలర్, కొంచెం ఒక చిన్న కాఫీ టింజ్ ఉంది శారీలో. ఇట్లా స్క్రీన్ షాట్ తీయండి. ఇవి హోల్సేల్ ప్రైజే 950 ఉందండి. సో నేను ఎందుకు 750లో ఇస్తున్నాను కూడా మీకు చూపిస్తాను. శారీ చాలా బాగుంటుంది ఇన్ఫ్యాక్ట్. కాకపోతే మనకు బార్డర్లో ఈ బ్లాక్ లైన్ అనేది తరోగా ఉంది. ఒకసారి మీరు చూస్తే ఈ బ్లాక్ లైనే తరోగా వస్తుంది మీకు, ఓకేనా. అది చూసి మాకు పర్వాలేదు అన్న వాళ్ళే తీసుకోండి. మళ్ళీ తీసుకొని మేడం మీరు ఇట్లా ఇచ్చారు అట్లా ఇచ్చారని మాత్రం ప్లీజ్ కంప్లైంట్ చేయొద్దు. వెరీ క్లియర్ అబౌట్ this, ఎందుకంటే వైట్ మీద కాబట్టి కనిపిస్తుంది.
మళ్ళీ తీసుకొని రిటర్న్ ఎక్స్చేంజ్ మా వల్ల కాదు, పర్వాలేదన్న వాళ్ళే తీసుకోండి. అండ్ బ్లౌజ్ ఈ బ్లాక్ లైన్ ఏదైతే ఉందో ఇది శారీ మొత్తం ఉంది, ఒక చిన్న పెన్సిల్ గీసినట్టు ఉందన్నమాట, క్యాప్చర్ అవ్వట్లేదు. యా ఇగో చూడండి, ఇది మొత్తం మనకి కిందంతా ఉంది. సో ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలనుకున్న వాళ్ళు. కానీ శారీ మాత్రం చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. నేను ఇందాక శారీ ఫ్యాబ్రిక్ చెప్పడం మర్చిపోయాను, టిష్యూ అండి. ఇది వచ్చేటప్పటికి 1 గ్రామ్ శారీ బాగుంటుంది. 450 అనేది చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్. ఈ విధంగా పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ బ్రొకెడ్ వస్తుంది. లెహంగా జాకెట్స్ డిజైన్ చేయించడానికైనా పిల్లలకు బాగుంటుంది, మీకు శారీ పర్పస్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఈ శారీ వచ్చేటప్పటికి మనకి గ్లాస్ బ్రాసో 385 షిప్పింగ్ ఉంటుందండి. బ్లౌజ్ రాదు శారీకి. 385 వర్త్ అనుకుంటే హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ శారీ వచ్చేటప్పటికి మనకి ఫెండీ సిల్క్లోనే వస్తుందండి. శారీకి రా సిల్క్ బ్లౌజ్ వచ్చింది, కానీ పెద్ద పనికి రాదు. 410 షిప్పింగ్ ఉంటుంది. యాష్ కలర్ కాంబినేషన్ హైడోలా పీస్, క్లియరెన్స్ ప్రైస్ 899. శారీ మీద 500 లాస్ అండి, నిజంగా చెప్తున్నాను. అదేంటి అంత లాస్లో ఇస్తారా అంటే, ఈ శారీస్ మేము 1350 1450 పెట్టి కొంటాం. ఇట్లాంటి డిజైనర్స్ స్పెషల్గా తెప్పించుకుంటే చాలా ఎక్కువ రేట్ వేస్తారు వెండర్స్. సో 1350 పెట్టి తెప్పించుకున్న ప్రోడక్ట్ నిజంగా చాలా ఇట్లా ఇట్లా అనిపిస్తుంది అనమాట. ఇంత లాస్లో కూడా ఇవ్వాల్సి వస్తుంది అనిపిస్తుంది. ట్రస్ట్ మీ are not, నిజంగా 500 పోయినాయండి శారీ మీద. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి ఇది హైడోలా పీస్ వస్తుంది, ఓకేనా. బ్లౌజ్ ఉండదు శారీకి, బ్లౌజ్ లేదు. ఎవరు తీసుకుంటారో లక్కీ పీపుల్. సెమీ తసర్ ఐటమ్ చాలా బాగుంటుంది. ఆఫీస్ వేర్ వాళ్ళకైతే అసలు ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ కలంకారీ పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇట్లా స్క్రీన్ షాట్ తీయడం మర్చిపోవద్దు. శారీ కోడ్తో సహా తీయండి, నేను టైం ఇస్తున్నాను. ఇట్లా తీయడం మర్చిపోవద్దు. అండ్ దీనికి బ్లౌజ్ అయితే అసలు సూపర్గా వచ్చిందండి. ఇట్లా వస్తుంది బ్లౌజ్ అనేది. సో ఆఫీస్ వేర్ వాళ్ళకి అద్భుత. ఫ్రెండ్స్ ఇది వచ్చేటప్పటికి 1 గ్రామ్ గోల్డ్ శారీ అనమాట. మీ అందరికీ తెలుసు, శారీ పర్పస్ అయినా వాడుకోవచ్చు అండ్ మీరు ఫ్యాబ్రిక్ కస్టమైజేషన్ కోసమైనా వాడుకోవచ్చు, పిల్లలకు పర్పస్. సో 395 షిప్పింగ్ ఉంటుంది విత్ బ్లౌజ్ కాన్సెప్ట్. ఇంట్లో వేసుకోవడానికి బాగుంటుందండి. ఇదంతా కూడా మీకు ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, షిఫాన్ ఫ్యాబ్రికే ఉంటుంది. 395 వర్త్ ఎంత ఉంటుందో అంతే ఎక్స్పెక్ట్ చేయండి, అంతకన్నా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకండి. సో దీనికి బ్లౌజ్ కూడా మనకి ఇట్లాగా స్మాల్ బూటాస్ వస్తుంది. బాగుందా శారీ? ఇది మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట, అంటే థ్రెడ్ వర్క్ అనుకోండి. కలర్ అయితే బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి తసర్ మెటీరియల్, క్లియరెన్స్ ప్రైస్ 485. దీనికంతా కూడా మనకి కొంచెం ఫినిష్ మిస్సింగ్ ఉన్న అడ్జస్ట్ చేసుకుంటామంటే తీసుకోండి శారీ. అండ్ బ్లౌజ్ కూడా వచ్చింది ఇట్లాగా, బాగుంది కదా, ప్యూర్ తసర్ ఐటమ్. ఇది మంచి తసర్ ఐటమ్ అండి, చాలా బాగుంటుంది శారీ. 595 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటుంది. ఇదంతా కూడా మనకి జరీ డాట్స్ వచ్చాయన్నమాట. సో 595 షిప్పింగ్ ఉంటుంది. దీనికి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇట్లా ఫ్లోరల్ వస్తుంది ఫ్రెండ్స్, బాగుంటుంది శారీ కట్టుకుంటే. సో హ్యాపీగా మీ ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఇట్లా స్క్రీన్ షాట్ తీయడం మర్చిపోవద్దు. చీకు colour friends, dola sari clearance price 485 shipping. ఇది రెగ్యులర్ డోలా కాదండి, బాగుంటుంది. జరీ వీవ్స్ వస్తాయి శారీకి, ఇట్లా ఉంటుంది. ఇలా క్లియర్గా స్క్రీన్ షాట్ తీసుకోండి. పళ్ళు అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ మనకి ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ వస్తుంది. మంచి బేబీ పింక్ శారీ, మిస్ అవ్వకండి. బిగ్గెస్ట్ క్లియరెన్స్లో భాగంగా ఇది జూట్ ఫ్యాబ్రిక్ అండి. శారీకి బ్లౌజ్ లేదు, కడీ స్టైల్ బార్డర్ వచ్చింది, చాలా బాగుంటుంది sari, don't miss. No blouse.
బాగుంటుంది. Tomato red colour combination dola sari with బార్డర్లో సీక్వెన్స్ వర్క్ వస్తుంది. టీచర్స్కైనా ఎంప్లాయీస్కైనా బాగుంటుంది శారీ. ఇంత శారీ ఎవరైనా 495కి ఇస్తారా? ఆల్మోస్ట్ 200 లాస్ మీద శారీ ఇస్తున్నామండి. ఎందుకంటే ఇది వచ్చిన ప్రైస్ 650, వెళ్ళలేదని తగ్గించాం, మళ్ళీ తగ్గించాం. సో మంచి క్లియరెన్స్ ప్రైస్. శారీ సనా పట్టు వస్తుంది, డబల్ కలర్ కాంబినేషన్, పళ్ళు ఉంది, బ్లౌజ్ ఉంది. సో మిస్ చేసుకోవద్దు. డోలా శారీ clearance price 899 shipping ఉంటుంది. పైన అంతా కూడా మనకి లైట్ పీచ్ మిక్స్ అనమాట. ఇదంతా కూడా సీక్వెన్స్ వర్క్ వచ్చింది, ఎంబ్రాయిడరీ వర్క్. 899 అంటే 500 లాస్ ఈ శారీ మీద కూడా. నిజంగా చెప్తున్నాను, 1350కి పెట్టి కొన్నామండి ఈ శారీ ఒకటి. ఆ భరతనాట్యం స్టైల్ డిజైన్ వచ్చింది కదా ఆ శారీ ఒకటి. సో జల్దీ మీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. No blouse for this sari. Kolan పట్టు శారీ బాగుంది, సెల్ఫ్లో వచ్చింది. 899 ఉండే శారీ 750లో ఇస్తున్నాము. దీనికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, కానీ రెడ్ కానీ ఎల్లో కానీ పేర్ చేస్తే బాగుంటుంది. ఇది బ్లౌజ్, సారీ ఇది పళ్ళు అండి. ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ వస్తుంది. The beautiful semi tussar item చాలా బాగుంటుంది. అగైన్ అయితే ఆఫీస్ వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది. ఇదంతా కూడా మనకి సెల్ఫ్ వీవింగ్ వచ్చిందండి. సో కలర్ కాంబినేషన్ అద్రిపోయింది. మరి బ్లౌజ్, ఇది బ్లౌజ్ కలంకారీ బ్లౌజ్ వస్తుంది. ఇవన్నీ కూడా క్యాటలాగ్ పీసెస్. ఇది కలంకారీ పళ్ళు వస్తుంది. So clearance price 950 and shipping ఉంటుంది. ఇట్లా స్క్రీన్ షాట్ తీయండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు, ఓకేనా? ఇట్లా స్క్రీన్ షాట్ తీయండి. శారీ కోడ్, ఇది పళ్ళు అండి, చాలా బాగుంటుంది శారీ. ఎంత బాగుంది కదా డోలా శారీ, కింద సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి. జస్ట్ 450 షిప్పింగ్ ఉంటుంది, విత్ బ్లౌజ్ ఇస్తున్నాను. కొలన్ పట్టు రేటు పైకి వెళ్తుంటే మనం మాత్రం కిందికి తగ్గించేస్తున్నాము. ఈ ఒక్క కలర్ మిగిలిపోయిందండి. ఇందాక గ్రీన్ ఒకటి, ఇది ఒకటి. 795కి అయితే రాదు ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నా. ఇవే శారీస్ మీరు ఫ్రెష్లో తీసుకుంటే 1390, సారీ 1250 షిప్పింగ్ GST ఉంది. నేను రీసెంట్గా వెళ్ళా షాపింగ్కి, వెళ్ళినప్పుడు చూసా, సో అందుకనే చెప్తున్నాను. అండ్ బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది. సో కొత్తగా ట్రై చేయాలనుకున్న వాళ్ళకి బాగుంటుంది. 795 అనేది బడ్జెట్ ఫ్రెండ్లీ కదా, ట్రై చేస్తారా మరి? Number 1 quality and pure tussar item with pen Kalamkari design, 550 shipping ఉంటుంది. ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ వస్తుంది. ఇది లెనిన్ శారీ అండి. ఫ్యాబ్రిక్ అయితే బాగుంది. ఇదంతా కూడా మనకి రిమ్జిమ్ థ్రెడ్ వస్తుంది. ఈ బ్లౌజ్ ఎట్లాగో పనికిరాదు, పనికిరాదు ఇన్ the sense కుట్టించి డబ్బులు వేస్ట్. సో శారీ పర్పస్ హ్యాపీగా వాడుకోవచ్చు. బ్లౌజ్ కుట్టించుకునే వాళ్ళంటే మీ ఇష్టం. 295 షిప్పింగ్ ఉంటుంది. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. It's not paint or print. ఇంకొక బ్యూటిఫుల్ శారీ సెమీ తసర్లోనే చూస్తున్నాం ఫ్రెండ్స్. బాగుంటుంది కలర్ కాంబినేషన్. అండ్ ఇది blouse concept, full to Kalamkari pallu వస్తుంది, చాలా బాగుంటుంది. ఇట్లా శారీ కోడ్తో సహా క్లియర్గా స్క్రీన్ షాట్ తీయండి. 950 ఈ షిప్పింగ్ ఉంటుంది. ఇది 99% ఫ్రెష్ ప్రోడక్ట్, కానీ ఫ్రెష్లో కూడా మనకి మిస్ప్రింట్స్ వస్తున్నాయి కాబట్టి చెప్పాల్సి వస్తుంది. సో హెవీగా ఉంటుంది శారీ. అండ్ ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని మీ ఆర్డర్స్ ప్లేస్ చేయండి. సెమీ తసర్. ఇది ఒక డోలా శారీ. అండ్ ఇదంతా కూడా మనకి వీవింగ్ అండి, కాపర్ జరీ వీవింగ్ వచ్చింది. ఇది కూడా ఆల్మోస్ట్ 250 లాస్ మీద ఇస్తున్నాను. శారీకి బ్లౌజ్ ఉండదు, చిట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ ఉండదు అని చెప్తున్నాను, ప్లీజ్ మీరు విని మాత్రమే ఆర్డర్ ప్లేస్ చేయండి.
అగైన్ కొలన్ పట్టు, కొలన్ పట్టు 750 అనేది చాలా ఇంపాసిబుల్ రేట్ అండి. మీరు ఎన్ని వీడియోస్ చూసినా నేను ఇదైతే ఛాలెంజ్ చేయగలుగుతాను. కల్నేత షేడ్ వచ్చింది, చాలా చాలా లైట్ వెయిట్ వస్తుంది. అండ్ కలర్ బాగుంది, బయట అంత బ్యూటీగా క్యాప్చర్ అవ్వట్లేదు. దీనికి ఇట్లా బ్లౌజ్ వస్తుంది ఫ్రెండ్స్. అండ్ రిచ్ పళ్ళు వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉంటాయి శారీస్. ఇవైతే ఆల్మోస్ట్ 150 శారీస్ వరకు ఇచ్చాము. లాస్ట్ వన్ పీస్ అనుకోవచ్చు. 3 చీరలు చూపించాను ఈరోజు కొలన్ పట్టులో. సో ఈ శారీని కూడా మిస్ అవ్వకండి లైట్ వెయిట్ని ఇష్టపడే వాళ్ళు. సో అగైన్ హైడోలా పీస్లో పింక్ షేడ్ అనమాట. ఇందాక మనం పీచ్ చూసాము, గ్రీన్ మిక్స్ చూసాము, ఇది pink shade. So clearance price friends, ప్రైస్తో సహా క్లియర్గా స్క్రీన్ షాట్ తీయండి. 899 షిప్పింగ్. మస్తు ఉంటుందండి శారీ, ఎంత హెవీగా ఉంటుందో. కానీ శారీకి బ్లౌజ్ రాదు, కానీ ఫ్యాబ్రిక్ మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఇంత సాఫ్ట్ ఫ్యాబ్రిక్ని అసలు మీరు గెస్ కూడా చేయలేరు, అంత బాగుంటుంది. బ్లౌజ్ రాదనమాట, కంప్లీట్గా బొటిక్ డిజైనర్ బాగుంటుంది ఫ్రెండ్స్. డోలా శారీ వస్తుంది. అండ్ శారీ అంతా కూడా ఇట్లా మంచిగా వీవింగ్ బూటాస్ వస్తుంది, కలంకారీ డిజైన్ వచ్చింది. ఇట్లా స్క్రీన్ షాట్ తీయండి. 755 అనేది కూడా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్. దీనికి బ్లౌజ్ చూపిస్తానండి. అండ్ మనకి కతాన్ ప్రింట్తో పళ్ళు వస్తుంది. డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. శారీ చాలా బాగుంటుంది, బ్లౌజే చాలా హైలైట్ అనమాట శారీకి. ఇట్లా బ్లౌజ్ వస్తుంది, సో మిస్ చేసుకోకండి. ఫ్యాబ్రిక్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉందబ్బా నిజంగా. డోలా sari, English colour combination, all over అంతా కూడా సీక్వెన్స్ వర్క్ వచ్చింది. ఇంట్లో కట్టుకోవడానికైనా ఆఫీస్ వేర్ పర్పస్ అయినా బాగుంటుంది. 350 షిప్పింగ్ ఉంటుంది. సనాపట్టు శారీ, కాపర్ శారీ వీవింగ్ వచ్చింది. జస్ట్ 359 షిప్పింగ్ ఉంటుంది. రెడ్ కలర్ బ్లౌజ్ పేర్ చేస్తే బాగుంటుంది. ఇది పళ్ళు వస్తుందండి, ఓకేనా. ఇది మీరు లెహంగా జాకెట్స్కి డిజైన్ చేయించినా కూడా బాగుంటుంది. కింద మనకి పింక్ కలర్ లేస్ వేస్తారు కదా, అట్లా లేస్ వేయించి పిల్లలకి కనుక కస్టమైజేషన్ కొంచెం డిఫరెంట్గా చేయించితే చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ విత్ బ్లౌజ్ ఉంది కాబట్టి చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అని అనుకోవచ్చు. ఇది మనకి డోలా కాటన్ అండి, బాగుంటుంది. అండ్ బిగ్ బార్డర్ వచ్చింది. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. డోలా కాటన్ మిక్స్ అనమాట. జస్ట్ 465 షిప్పింగ్ ఉంటుంది. పళ్ళు ఉంది అండ్ బ్లౌజ్ కూడా వచ్చింది ఇట్లాగా. ఇది మిక్స్డ్ చందేరి అనుకోవచ్చు. మిక్స్డ్ చందేరి అనే దానికన్నా లైట్ టసర్ ఫీల్ కూడా ఉందండి శారీలో. సో 550 అనేది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్. మంచి ఫ్లోరల్ డిజైన్ వచ్చింది, పళ్ళు ఉంది, బ్లౌజ్ కూడా ఉంది శారీకి. బార్డరే హైలైట్. సో ఆఫీస్ వేర్ వాళ్ళకైతే బాగుంటుందండి. అండ్ చిన్న చిన్న పార్టీస్కి కూడా బాగుంటుంది శారీ, because pastel colour కదా. సో మల్టీ కలర్ మిక్స్లో ఉందన్నమాట. Linen sari with pompom lace for the price of 350, sorry 295లోనే close చేస్తాను, ఓకేనా. 295 షిప్పింగ్ ఉంటుంది. ఇందాక శారీకి బ్లౌజ్ కూడా ఇస్తున్నానండి, వైట్ శారీకి. డోలా శారీ ఎట్ 375 షిప్పింగ్ ఉంటుంది. పళ్ళు ఉంది, బ్లౌజ్ కూడా ఉంది. ఇది శారీ. శారీస్లో ఒక బెయిల్ వచ్చిందంటే దానిలో ఎన్ని పోతాయో మాకు తెలుస్తుందండి. ఇది శారీ టిప్రా నేను చెప్తా. ఇది లాస్ట్ శారీ, మనం వీడియో క్లోజ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇది భలే వెరైటీగా వచ్చింది. శారీ పర్పస్ అయితే పనికి రాదు. ఇన్ఫ్యాక్ట్ శారీలో డ్యామేజ్ కూడా ఉంది. బుజ్జి తల్లులు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఫ్రాక్ లాగా చేసుకోవడానికి మాత్రమే ఇస్తాయి శారీని. ఇది పళ్ళు కదా, ఇప్పుడు ఓపెన్ చేస్తా చూడండి. శారీ సూపర్గా ఉంది, కాకపోతే ఇందులో డ్యామేజ్ ఉంది.
అంటే ఇక్కడికి మీకు ఆల్మోస్ట్ 2 మీటర్స్ వచ్చినట్టు లెక్క. ఒకసారి చూసుకోండి మీరు. ఇగోండి ఇక్కడ నుంచి అక్కడి వరకు ఫుల్ డ్యామేజ్ ఉంది. ఓకేనా? దీన్ని జాయింట్ చేస్తామన్నా చేసుకోవచ్చు, ఏర్పడకుండా చేసుకుంటామంటే చేసుకోవచ్చు, లేదంటే కనుక ఇంకా కస్టమైజేషన్కి మీకు పనికి వస్తుంది. మేడం మేము అట్లా అనుకొని తీసుకున్నాం, ఇట్లా అనుకొని తీసుకున్నాం అని అనకండి, నా హంబుల్ రిక్వెస్ట్. ఇంకా ఫ్యాబ్రిక్ పర్పస్ అనుకుని తీసుకోండి. ఇలాంటి ఫ్యాబ్రిక్ మీకు మీటర్ కావాలన్నా మినిమం 250 లేనిది రాదు. అట్లాంటిది మీరు చక్కగా ఇద్దరు బుజ్జి తల్లులు ఉన్నా ఒక్కరున్నా మంచి ఫ్రాక్ లాగా పర్పస్ అయితే చేసుకోవచ్చు. 450లో ఇస్తున్నాము. దీనికి అదేంటో తెలియదు కానీ ఇట్లా బ్లౌజ్ వచ్చింది, డబల్ బ్లౌజ్ లాగా వచ్చిందండి. సో తీసుకొని మీరు మీకు నచ్చిన విధంగా కస్టమైజేషన్ చేయించుకోండి. ఇది మన వీడియో. నచ్చితేనే లైక్ చేయండి, మీ వాల్యుబుల్ కమెంట్ని పోస్ట్ చేయండి. సో that నాకు హ్యాపీగా అనిపిస్తుంది, మీతో మాట్లాడిన ఫీలింగ్ వస్తుంది నాకు మీ కమెంట్ మెసేజ్ చూసినప్పుడు. సో మరొక బ్యూటిఫుల్ ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు టాటా, బాయ్ బాయ్, నమస్కారం.